అమెరికాలో షట్డౌన్ ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తోందని అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ హెచ్చరించారు. నిధుల కొరతతో పలు సేవలకు అంతరాయం ఏర్పడిందని, దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. షట్డౌన్ దీర్ఘకాలంగా కొనసాగితే ఆర్థిక వృద్ధి మందగిస్తుందన్న స్కాట్ కాలక్రమంలో అది పలు రంగాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయని అభిప్రాయపడ్డారు.
అమెరికాలో ఆర్థిక అనిశ్చితి నెలకొంది. నిధుల విడుదలకు సంబంధించిన బిల్లులపై అధ్యక్షుడు ట్రంప్నకు కాంగ్రెస్కు ఏకాభిప్రాయం కుదరకపోవడంతో షట్డౌన్ ప్రారంభమైంది. అయితే దీర్ఘకాలం ఈ షట్డౌన్ కొనసాగితే అమెరికా ఆర్థిక వ్యవస్థ కుదుపునకు లోనవుతుందని ఆ దేశ ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ హెచ్చరించారు. షట్డౌన్ మొదలై 13వ రోజుకు చేరిన సందర్భంగా స్కాట్ ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. షట్డౌన్ వల్ల సుమారు 7.5 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులపై ప్రభావం పడుతుందన్న స్కాట్ నిధులు లేకపోవడంతో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి తలెత్తుతుందని పేర్కొన్నారు. షట్డౌన్ ప్రభావంతో సైనిక సిబ్బందికి జీతాలు చెల్లించేందుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న నిధులను ఉపయోగించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఆదేశించారు. దీనివల్ల ఫెడరల్ ఉద్యోగులు అత్యవసర సేవల చెల్లింపులను ప్రభుత్వం నిలిపివేయాల్సి వస్తుందని స్కాట్ బెసెంట్ తెలిపారు. రైతులకు ప్రభుత్వం చేసే ఆర్థిక సహాయం కూడా ఆగిపోతుందని పునరుద్ఘాటించారు. మరోవైపు ప్రస్తుతం విధించిన షట్డౌన్ అమెరికా చరిత్రలోనే అత్యంత సుదీర్ఘమైన షట్డౌన్గా మారే అవకాశం ఉందని US House Speaker Mike Johnson హెచ్చరించారు. సమస్యను పరిష్కరించడానికి రిపబ్లికన్లతో చర్చలు జరిపేందుకు డెమోక్రాట్లు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఇప్పటివరకు చర్చలకు సంబంధించి ఎలాంటి అడుగులు పడలేదు. అమెరికా ప్రభుత్వ షట్డౌన్ విమాన రంగంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ల కొరతతో చాలా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయని మీడియా కథనాలు తెలిపాయి. ఆదివారం ఒక్కరోజే అమెరికా వ్యాప్తంగా దాదాపు 8,000 విమానాలు ఆలస్యమవగా 270కి పైగా విమానాలు రద్దయ్యాయి.